Jaganmohan రెడ్డికి ఫోన్ చేసిన బాధితులు ఎవరైనా అన్నా కాపాడు అంటే గనక నువ్వేం కంగారు పడకు తమ్ముడా, ఫోన్ తీసుకో, ప్లే స్టోర్ ఓపెన్ చేయి, రప్పా రప్పా యాప్ డౌన్లోడ్ చేసుకో, లాగిన్ అవ్వు, ఓటీపీ వస్తుంది, ఎంటర్ చేయి, అక్కడ పదకొండు పేజీల ఫారం ఉంటుంది, చిక్కటి చిరునవ్వుతో ఫిల్ చేయి, లాస్ట్లో why not one seventy five అనే బటన్ క్లిక్ చేయి, నాలుగేళ్లు కళ్ళు మూసుకో, అందరికీ సినిమా చూపిద్దాం, ఓకేనా అనే మెసేజ్ వస్తుంది, కింద సిద్ధం బటన్ మీద క్లిక్ చేయి, అంతే. ఇక నువ్వు నాకు ఏం సంబంధం లేదు, అంతా దేవుడే చూసుకుంటాడు అని చెప్పి సెటైరికల్ గా పోస్టులు వేస్తున్నారండి. ఈ యాప్ వల్ల ఒరిగేది ఏమీ లేదని చెప్పేసి కొంతమంది రాజకీయ నిపుణులు చెప్తా ఉన్నారు. సహజంగా ఇలాంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరిస్తారంటే మన సజ్జల మహానుభావుడే అనుకుంటాను. ఏది ఏమైనా వైసీపీ పార్టీని ఉండంగా ఉండంగా దిగజార్చే విధంగానే ప్రయత్నం చేస్తున్నారు తప్ప బాగుపడే లక్షణాలు ఏమి కనపడడం లేదు. ఇదే ప్లే స్టోర్లో వైఎస్ఆర్సీపీ వల్ల నష్టపోయినటువంటి చిన్నాన్నగారైనటువంటి వివేకానంద మర్డర్ గాని, లేదా వైసీపీ ఎమ్మెల్సీ డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసినట్టు కానీ, డాక్టర్ సుధాకర్ని మాస్క్ అడిగితే కొట్టి చంపిన కేసులు కానీ అవన్నీ కూడా అప్లోడ్ అవుతాయా లేదా అన్న విషయంలో అయితే సమాచారం లేదు. మొత్తానికి ఏదేమన్నా ఈ యాప్ మీద ప్రజలకు ఏమన్నా ఉపయోగం ఉంటుందా లేదా అనేటువంటి సమాచారం కూడా లేదండి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి నాకెవరూ ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, యాప్లో యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీ బాధలంతా అందులో పెట్టుకోండి, మనం గెలిస్తే తప్పి జారి మనం గెలిస్తే రాష్ట్ర భవిష్యత్తు మనకు అవసరం లేదు, రాష్ట్రాన్ని బాగుపడాల్సిన అవసరం మనకు లేదు, ఈ యాప్లో ఉన్నటువంటి కంప్లైంట్లన్నీ తిరిగి రప్పా రప్పా అని చేద్దాం అనేది తప్పితే ఇంకొకటి అయితే నాకు అనిపించలేదు. ఈ విషయంలో మీరు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.